గౌరవనీయుల శాసన మండలి సభ్యులు మరి రాజశేఖర్ గారిని మాట్లాడవలసి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవనీయులు మన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, గౌరవ కలెక్టర్ గారు, పోస్ట్ మాస్టర్ జనరల్ ప్రకాష్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, సోదర సోదరీమణులకు, పోస్టల్ ఉద్యోగస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మన చిలకలూరిపేట పట్టణంలో పోస్ట్ ఆఫీసు బిల్డింగ్ని చాలా పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకోబోతా ఉన్నాం. దానికి కేంద్ర మంత్రి గారు, మన పార్లమెంటు సభ్యులు శంకుస్థాపనకు వచ్చారు. వారి ఇరువు చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకున్నటువంటి బిల్డింగు అతి త్వరలోనే దాన్ని పూర్తి చేసుకొని, ఎందుకంటే చిలకలూరిపేట ప్రజలు పోస్ట్ ఆఫీసు సరైనటువంటి సౌకర్యం లేక చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు ఆ ఇబ్బందులన్నీ తీరేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని సత్వరమే పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంగా మీ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.